ముఖంలా చీ గిన్నెల ముఖం చూసుకుంటుంది ఆమె. ఆడవాళ్ళ పిచ్చి అంటే ఏముంటుంది తెలుసా? మెయిన్ గిన్నెల చెంబు ఫస్ట్ వచ్చి వచ్చి కుక్కర్ చూసిరు, కుక్కర్ల కానీ నిలబడ్డారు చూడరు. ఏంటిది మామ? ఏవి అవ్వా తీసుకుందామా? ఇగో ఇగో
నా ఫోనే బెస్ట్. చిన్న బంగారు చూడు.
చెప్పు, తిట్టుకోరు తిట్టుకోరు. ఆగో.
ఈ ఏడు నుంచి తెచ్చినవి
Welcome back to our channel. నేను మీ రాజు రాజు ట్రక్ VLOGS. ఇవాళ అందరూ ఖాళీగా ఉన్నారని చెప్పి ఆడవాళ్ళంతా మూట కట్టుకొని వ్యాలీ జోన్కి అయితే పోతారు. ఎక్కడికైనా పోదామంటే ఎక్కడికి అడిగారు.
Hi guys, hi guys, welcome back to Raju truck vlogs. మేము ఇప్పుడు మేము ఇప్పుడు వాల్యూ జోన్కి వెళ్ళబోతున్నాం గైస్. ఈడు మా ఇజ్జత్ మనం తీస్తాడంటే ఎట్లా తీస్తాడో చూద్దాం అనుకుంటున్నాం. ఎట్లా ఇజ్జత్ మనం తీస్తా అంటున్నాడో, ఎట్లా తీస్తాడో చూసి Video పెడతాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, మా వాల్యూ జోన్కి పోతున్నాం. ఆఫర్స్ ఉన్నాయి.
వీళ్ళు ఇంట్లో కట్టించారు,
కాదు కాదు గైస్, ఈమె మొత్తం వాల్యూస్ ఈమె మొత్తం వాల్యూస్
మా అమ్మ కట్టించింది.
వీళ్ళ అమ్మ ఎవరో తెలియదు పాపం.
బాపతి.
అయ్యా ఆయన చూడు, కాదు ఆయన
ఏవో అందరికన్నా ముందు రెడీ ఉంటుంది ఈడే. అరే మామ అది చెప్పు మామ, చెప్పవా? పోదాంపా మనం మనం డైరెక్ట్ అడిగినాక Video తీసుకుందాం సరేనా? వాళ్ళు పోతురు పోని. ఇప్పుడు చూడాలని ఎట్లా చేస్తాను. ఓ నడు నడు నడు. మొత్తానికి అయితే వ్యాలీ జోన్ దగ్గరికి అయితే వచ్చేసినాము. మా వాళ్ళు నడుచుకుంటూ వస్తారు, వాళ్ళు రావాలి, దానికైతే టైం పడుతుంది. ఇంకా ఆడవాళ్ళ పిచ్చి అంటే ఏముంటుంది తెలుసా? మెయిన్ గిన్నెల చెంబు ఫస్ట్ వచ్చి వచ్చి కుక్కర్ చూసిరు, కుక్కర్ల కానీ నిలబడ్డారు చూడరు.
ఒక్కటి తీసుకుంటే మాత్రం దీని మీద ఉన్న ప్రైస్ పడుతుంది.
ఏడు వందలు ఏడు వందలు ఒకటి.
నీకు అర్థం కాదు.
కాలు చూసే వరకేనా? ఏంటిది మామ? ఏవి అవ్వా తీసుకుందామా? ఇగో ఇగో మావాడాన్ని బిస్కెట్ల మీద పడ్డాడు. రేదా అంటే పోదాం, వద్దు రారా రే రారా, మొత్తం హల్చల్ అవుతుంది, రారా రే. ఉండని రవి వద్దురా. అరే పడదురా, పడేసిండని ఇడు, పడేసిండు ఇడు. అరే పడేస్తున్నావు రాని, పడేస్తున్నావు రాని, నడు రే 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 రే.
మా అల్లుడు గాడు ఒక్క కాడు ఉండమంటే ఉంటాడు. వాడి గురించి ఒక ట్రాలీ తీసుకురమ్మని చెప్పిన. ఈ ట్రాలీలో కూర్చోబెడితే ఇప్పుడు చూడురా అని. ఈ ట్రాలీలో కూర్చోబెట్టి తిప్పుతా, వాడు పెట్టే టార్చర్ ఎట్లుందో చూడు. వాడు అన్ని పడేసిండు, మళ్ళీ అటు ఇటు ఇచ్చిండు. ఇన్ని ఈ ట్రాలీలో పడేస్తాయి ఇప్పుడు చూసుకోరు.
బండ ఇట్లా
అంటే ఏ ఇంట్లో ఎయ్. ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఇటు తిప్పు, ఏయ్ కూర్చోబెట్టండి, కూర్చోబెట్టు.
కూర్చోరా. బాయ్.
ఎప్పుడు ఉరుకురా, ఇప్పుడు ఉరుకురా, అరే ఉరుకురా, జరుగు నువ్వు జరుగు జరు, అరే ఒరేయ్ జరుగురా, ఉరుకురా ఇప్పుడు. అబ్బో
పట్టుకో పట్టుకో.
ఇక మొదలు పెట్టారు ఒకటే దూకుడు. అక్క నువ్వు సైలెంట్ ఉన్నావు అక్క,
మనం ఏం చేయాలి?
మేము ముట్టుకుంటున్నావు అక్క.
నా డబ్బు ఉంటే జీతం మళ్ళా ఇంకా జీతం బట్టి
ఇగో ఈమె చక్కెర దొంగతనంగా తింటుంది.
ఏ చక్కెర కాదు, ఇదిగో మా తమ్మునికి ఇడ్లీ రవ్వ కూడా పెడతా.
ఇగో ఏదిరా, ఏది చెప్పురా. కొడతారు రా రే, కొడతారు రా రే, చూసిరని కురికిపిస్తారు అందరిని. వాళ్ళ టీం ఇదంతా ఇక వీళ్ళ టీమా గీత గీతున్నారా?
జర నీకు కోవాలా?
మొదలు పెట్టారు.
ఇంట్లో మంచి సుత్తేమే
ఆ ఏడింటుండు మనిషి, పెద్ద మనిషి. హాయ్ హాయ్,
బాగున్నా? పొద్దుగాల యాక్టివాలో వెళ్తున్నా చూస్తున్నా నేను.
బాగున్నారా? ఎవరెవరు? నేనైతే వెళ్తున్నా. దింపిరాకని ఎందుకు
గోధుమ పిండి తెచ్చి గోధుమ పిండి తీసుకోవాలి, రొట్టెలు చేస్తాను.
వద్దు నాకు, నీ రొట్టెలు వద్దు, నువ్వు వద్దు పో. రేయ్
నేనైతే
నాడురా.
మరి ఇంత ఇంత పెద్ద ఎంత తెప్పించినావు?
ఏది ఇవి సరుకులా? అవి ఇవి ఉప్పులు పప్పులు, ఇవి మిగతా వేరే ఉన్నాయి అంతేనా?
సరే కానీ ఈ బండి ఎందుకు వద్దు? ఈ బండి
ఏవన్నీ ఉండని వాడిని కూర్చోబెట్టుకొని కానీ తెచ్చుకున్నా నేను, నేనే నడుపుకుంటా.
నువ్వే నడిపోయి.
ఉప్పులు పప్పులు అయితే కొన్నారు, వాళ్ళకి కావాల్సిన ఉప్పులు పప్పులు కాదు, ఆ ఐటమ్ మీద నేను చూపిస్తా. ఆడవాళ్ళకి కావాల్సిన ఐటమ్ బాగా తెలుసు నాకు, చూపిస్తా ఆగురు. ఇక మొదలెడదామా? ఇగో కావాల్సిన అన్నీ ఉన్నాయి. మెరక్క నీకు కావాల్సింది చూసుకో.
ఇది ఇది బై వన్ గెట్ వన్ ఫ్రీయా?
ఏది
ఇది buy one get one two fifty two.
వాళ్ళని వదిలేసిరా నేను, వాని చేతి ఏమో పెట్టిర్రు వాడినడిగా. ఉన్నావా? వచ్చిన వచ్చినావు. ఏంది జ్యూసా?
Hi ఫ్రెండ్స్, ఈ జ్యూస్ నిమ్మకాయ రసం ఉన్న జ్యూస్ పిండుకునేది ఫ్రెండ్స్.
ఇది వాల్యూజర్ అనమాట. ఇక్కడ యూటెన్సిల్స్
లైవ్ పెట్టిండ్రు అలా.
మైరి మైరి ఇది చూడు, దానికి ఒక స్పూన్ పెట్టు.
మా వాడు చేసి అల్లరికి ఈ అన్న కూడా ఫ్యాన్ అయిపోయాడు మొత్తం.
ఏయ్
ముఖంలో చీ గిన్నెల ముఖం చూసుకుంటుంది ఆమె.
ఏ మంచి తెల్లగా కనబడుతున్నారా? నా పర్ఫ్యూమ్ ఇప్పించచ్చుగా మైరి.
మైరి మైరి అయ్యో ఏది ఒక్కటి కనబడుతుంది, ఇప్పుడు పెట్టినా కదా నేను.
నివ్యా ఇదో
మైరి రా రా మైరి నీకే
మామూలుగా ఫోటోకి వేయాల్సింది.
చిని అమ్మ పెళ్ళై పది సంవత్సరాలు అవుతుంటే దండలు వేసుకో. మీ నాయన చూస్తాడు.
ఏరే అమ్మ వాళ్ళు
తిట్టుకోరు తిట్టుకోరు ఆగో.
ఈ ఏడు నుంచి తెచ్చినవి ఇది
ఎంత లవ్వు, ఎంత లవ్వు చూసినావా?
దానికి ఎందుకు పెట్టినవే?
తిరుగు.
నా జుట్టు అంటది కాదు, చిక్కు చిక్కులు ఉన్నాయి.
ఏ లేదులే, లేదు.
నా జుట్టు అంతా కలర్ చేసి
ఏ ఛీ, పో.
అక్క
ఒర్రాల గట్టిగా ఒర్రుతా. Hi hi
Welcome back to YouTube channel. Mummy వాల్యూజర్ వచ్చిరా. అరే ఒర్రురా ఇప్పుడు.
రిటర్న్ ఒర్రుతా ఆగు.
మెరీ వాల్యూజర్ వచ్చిరా. నా ఫోనే బెస్ట్. చిన్న బంగారు చూడు,
చెప్పు నడుపురా.
చేసేటోళ్ళు ఈడ ఉన్నారు, వాళ్ళు వాడు ఈయన.
పైసలు అడగా దీనికి కూడా. ఏ హాయ్,
వీళ్ళందరూ ఏం చేసిర్రు తెలుసా? ఇప్పుడు అంత తిరిగిర్రు, దగ్గర దగ్గర రెండు గంటలు అవుతుంది. ఆ రెండు గంటల వీళ్ళు చేసిన పని నేను చూపిస్తా. అవి మూటలు ఆడ పెట్టిర్రు వీళ్ళు.
మూతలు లేవు బ్రో ఈడ.
మూటలు మూటలు అంటారు అవి, మూటలు మూటలు కొన్నారు. ఆ మూటలు చూపిస్తా.
ఇగో వీనికి షర్ట్ కావాలంట, వాళ్ళ భార్య ఇప్పిస్తుంది షర్ట్.
మనకేం ఓకే.
ఇగో వీనికి వీనికి షర్ట్, వాళ్ళ భార్య షర్ట్ ఇప్పిస్తుంది.
అబ్బా తాకింది బ్రో, తాకింది బ్రో చేతికి,
షర్ట్ కావాలంటే వాళ్ళ భార్య షర్ట్.
తాకింది బ్రో చేతికి నాకు.
రేపు YouTube లో అప్లోడ్ అవ్వాలి అది. ఏది ఏడ చూసుకో, కట్ చేసి చూసుకో.
మొత్తానికి అయితే షాపింగ్ అయితే అయిపోయింది. అమ్మా ఇదొక మూట,
ఇదొక మూటే,
ఇదొక మూటే, ఇదో ఇదొక మూట.
ఇదో ఇగో ఇదొక మూటే.
ఈ మూడు మూటలు కలిపి ఎంత పెట్టుకున్నారో తెలియదు, బిల్ అయితే నేను చూడలేదు.
మూడు బిల్లు ఎంత? నాలుగు వేలు.
ఎంత? నాలుగు వేలు. నాలుగు వేలు ఎంత? నా ఈ మూడు బస్తాలకు నాలుగు వేలు అంట. మంచిగా ఉంటుంది. మూడు బస్తాలకు నాలుగు వేలు. రోజుకు దొమ్మి అంత అయిపోయింది. నడు పోదాం నడు, వాన పడుతుంది ఆల్రెడీ, వాన పడుతుంది. కావాలంటే కారు మీద మేము లోపల ఉన్నప్పుడే వాన.
చాలా వాన పడింది. ఇగో ఇది వాల్యూ జోన్ అంటారండి.
వాల్యూ జోన్ నాచారం అందరు వచ్చి విజిట్ అయిపోర్రి. అది
ఆటో వచ్చింది, చక్కగా పెట్టు. Bye friends, good night.
చెప్పు చెప్పు.
Bye friends, మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.
పోతే కొట్టేద్దాం.
వాళ్ళు వస్తారంట.